Please like and subscribe. ఇంకా అభయ్ కోపంగా కిందికి వచ్చి అలాంటి ఫ్రాడ్స్ని నువ్వు పదే పదే నమ్మకు అని చెప్పి ఇంకా అక్కీకి చెప్తాడు. అయితే నిజం తెలిసిన రోజు నువ్వు చాలా బాధపడతావని చెప్పి ఇంకా అక్కి అంటుంది. రాకేష్ ఎవరి కోసమో మీరు గొడవ పడడం ఏంటని చెప్పి ఇంకా అభయ్కి చెప్తాడు. ఇంకా జెండే మీరు ఏదో పని మీద బయటికి వెళ్తున్నట్టున్నారు, వెళ్ళండి అని చెప్పగానే ఇంకా మీ గారాబం వల్లే తను ఇలా తయారైందని చెప్పి ఇంకా అభయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా యాదగిరి గేట్ దగ్గర గౌరీ శంకర్ల కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే అక్కడికి గౌరీ శంకర్ వస్తారు. ఇంకా శంకర్ వాళ్ళ పెద్ద తమ్ముడు, అన్నయ్య వెళ్ళిన పని ఏమైంది, చెక్ ఇచ్చారా అంటే ఇంకా శంకర్ ఇచ్చారా, ఇదిగో బ్యాంకు వెళ్ళి క్యాష్ కూడా తీసుకున్నామని చెప్పి అంటాడు. ఇంకా వాళ్ళ చిన్న తమ్ముడు నువ్వు సూపర్ అన్నయ్య అని అంటే ఇంకా శ్రావణి మా అక్క వెళ్ళింది కాబట్టి సక్సెస్ అయింది అని చెప్పి అంటే శంకర్ మొదలు పెట్టేశారా భజన చేయడం, అవునమ్మా మీ అక్కని చూడగానే రామ్మ వరలక్ష్మి అని పిలిచి భజన చేసి చెక్కు చేతిలో పెట్టేశారు అని చెప్పగానే ఇంకా యాదగిరి శంకర్ సార్ ఒకసారి పక్కకు వస్తారా అంటే ఇంకా శంకర్ ఏంటి బాబాయ్ పక్కకు తీసుకొచ్చావని అడుగుతాడు. ఇంకా యాదగిరి ఏం లేదు సార్, మీరు అక్కడ ఇంకెవరినైనా కలిసారా, అదే అభయ్ బాబుని కలిసారా అంటే ఇంకా శంకర్ లేదని మమ్మల్ని చూడగానే ఆయన పక్క నుంచే వెళ్ళిపోయాడు అని చెప్పగానే ఇంకా యాదగిరి డిసప్పాయింట్ అవుతాడు. ఇంతలో మళ్ళీ గౌరీ శంకర్లు గొడవ పడుతూ ఉంటారు. మనీ మ్యాటర్ అయిపోయింది కదా, ఇక ఒకరిని ఒకరు కలవకూడదని విడిపోతారు. ఇంకా ఇద్దరు కలవడానికి ఏం చేయాలని ఆలోచించి వెంటనే ఇంకా జోగమ్మని కలిసి పరిష్కారం అడగాలని ఇంకా యాదగిరి జోగమ్మను వెతుక్కుంటూ వెళ్తాడు. ఇంకా యాదగిరి అమ్మ మీరు అమ్మవారి స్వరూపం, మీకు తెలియనిదంటూ ఏది ఉండదు. సార్ మేడం జన్మలు దాటుకొని వాళ్ళ ప్రేమకు మళ్ళీ ప్రాణం పోసుకున్నారు. అనురాధ ఆర్యవర్ధనులుగా వాళ్ళు పొందలేని ప్రశాంతమైన జీవితాన్ని గౌరీ శంకర్లుగా పొందుతారని ఆశపడితే వాళ్ళు పూర్తిగా విడిపోయే పరిస్థితులు ఏర్పడ్డాయి అని చెప్తాడు. ఇంకా అప్పుడు జోగమ్మ అన్నీ ముందే తెలిసిపోతే ఇక దేవుడు మనతో ఆడే జీవితం అనే ఆటకు అర్థం ఏముంది ఇంకా జోగమ్మ అంటుంది. ఇంకా యాదగిరి అంటే అమ్మ నేను చెప్పేది అని అంటూ ఉంటే ఇంకా యాదగిరి చెప్పబోతుంటే జోగమ్మ నమ్మకం ఉన్న చోట భయం ఉండకూడదు, కంటికి కనిపించేది నిజం అనుకోకూడదని చెప్తుంది. వాళ్ళ జీవితంలో గొప్ప మలుపు మంచి జరగబోతున్నాయని చెప్తుంది. ఇంకా మరోవైపు అభయ్ రాకేష్తో కలిసి యాప్ గురించి మాట్లాడుకుంటూ వెళ్తాడు. ఇంతలో రాకేష్కు జగ్గుబాయ్ ఫోన్ చేస్తాడు. ఇంకా రాకేష్ హలో చెప్పండి బాయ్ ఎలా ఉన్నారంటే ఇంకా జగ్గుబాయ్ పెద్ద ప్రాబ్లంలో చిక్కుకున్నాను రాకేష్, నీ హెల్ప్ కోసం ఫోన్ చేశానంటే ఇంకా రాకేష్ దందాకు సంబంధించిన పనులైతే నేను ఇప్పుడు అవి పూర్తిగా మానేశాను బాయ్, ఇప్పుడు నా తండ్రి చావుకు కారణమైన వాళ్ళ మీద పగ తీర్చుకునే పనిలో ఉన్నాను అని అనగానే ఇంకా జగ్గుబాయ్ నువ్వు అక్కడ ఏం చేస్తున్నావో నాకు తెలుసు, నా దగ్గర కోట్లు విలువ చేసే సరుకు ఉంది, దాన్ని నువ్వు సిటీ దాటించాలని చెప్తాడు. సరే ఇద్దరం కలిసే మాట్లాడుకుందామని ఇంకా రాకేష్ జగ్గుబాయ్ దగ్గరికి వెళ్ళబోతుంటే ఇంకా అప్పుడే అభయ్ వస్తాడు. ఎక్కడికి వెళ్తున్నావని అడగగానే ఇంకా పాత మిత్రుడు సిటీకి వచ్చాడంట, హెల్ప్ అడిగితే వెళ్తున్నానని చెప్పి ఇంకా రాకేష్ వెళ్తాడు. ఇంకా మరోవైపు టీవీలో అమ్మాయిల కిడ్నాప్ న్యూస్ చూసి ఇంకా గౌరీ టెన్షన్ పడుతూ ఉంటుంది. సంధ్య షాప్కి వెళ్ళిందని తెలుసుకొని భయంతో ఇంకా వెతుక్కుంటూ గౌరీ వెళ్తుంది. ఇంకా మరోవైపు శంకర్ వాళ్ళ తమ్ముళ్ళతో గౌరీ గురించి గొప్పగా చెప్తూ ఉంటాడు. షాపు దగ్గరికి వెళ్ళి సంధ్య గురించి అడుగుతుంది. షాప్ అతను అరగంట క్రితమే వచ్చి వెళ్ళిపోయిందని చెప్పడంతో ఇంకా గౌరీ ఒక్కసారిగా షాక్ అవుతుంది. Thank you for watching. Please subscribe my channel.